హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగెల్లి సురేష్. ఈరోజు మనం మన ఛానల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రకటించిన TET నోటిఫికేషన్ గురించి అయితే మన ఛానల్లో ఇంతకుముందే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు మనం మన ఛానల్లో ఆ TET పరీక్షకు ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అప్లికేషన్ ఫామ్ను ఎలా నింపాలి అనే విషయాలను అయితే మనం ఈరోజు మన ఛానల్లో చూద్దాం. ఇలాంటి ఎడ్యుకేషన్కు సంబంధించిన అలాగే గవర్నమెంట్ స్కీమ్స్కు సంబంధించిన విషయాల్ని మన ఛానల్లో నేను ఎప్పటికప్పుడు అందిస్తాను. తప్పకుండానైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కూడా మీ ఫ్రెండ్స్ కూడా చేరేలా లైక్ అండ్ షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ముందుగానైతే మనం గూగుల్లో TSEDU అని అయితే టైప్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనకు పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. Commissioner and director of school education. ఇక్కడ మనకు చూసుకోవచ్చు, ఇక్కడ application click here for TG TET 2024 2 అని దీన్ని అయితే మనం ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకు నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా వస్తుంది. తెలంగాణ టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. దీంట్లో మనకు ఫీ పేమెంట్, జనరల్ నెంబర్ ఎలా తెలుసుకోవాలి, అప్లికేషన్ సబ్మిషన్ అనేది ఎలా చేయాలి, ప్రింట్ అప్లికేషన్ అనేది ఎలా తీసుకోవాలి, అలాగే దీంట్లో ఓల్డ్ TET రిజల్ట్ కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మనం ఆ రిజల్ట్కు సంబంధించిన విషయాలు ఇంతకుముందు మీకు తెలియకపోతే మళ్ళీ ఇక్కడ నుంచి క్లిక్ చేసుకొని మనం అయితే ఇక్కడ తెలుసుకోవచ్చు. ఫస్ట్ అయితే మనం ఫీ పేమెంట్ అనేది మనం కట్టుకుంటే తర్వాత మనకు జనరల్ నెంబర్ అనేది రావడం జరుగుతుంది. దాంతో జనరల్ నెంబర్తో మనం అప్లికేషన్ ఫామ్ అనేది పూర్తిగా అయితే ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఓకే, మనం ఫీ పేమెంట్ అయితే ఫస్ట్ అయితే మనం ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మనకైతే పేజ్ అయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఒకసారి చూడండి, మొత్తం మీరు ఫీ పేమెంట్ అనేది ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఈ పేజీలో ఫస్ట్ మనం అయితే పర్సనల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. అప్లికెంట్స్ ఆధార్ నెంబర్ ఇవ్వండి. తర్వాత అప్లికెంట్స్ నేమ్ 10th మెమోలో ఇక్కడ చూడండి యాజ్ పర్ SSC are equivalent కాబట్టి మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా 10th మెమోలో చూసుకుని అయితే మీరు ఇవ్వండి పేరునైతే. అలాగే మీ మెయిల్ ఐడి, తర్వాత మీ మొబైల్ నెంబర్, తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్, తర్వాత మీరు తెలంగాణ స్టేట్కు సంబంధించిన వాళ్ళ కాదా అనే విషయాన్ని కూడా మీరు ఇక్కడ క్లిక్ చేయండి. తర్వాత మీ ఎగ్జామ్ పేపర్ అనేది మీరు పేపర్ 1 2 లేకపోతే రెండింటికి అప్లై చేసుకుంటున్నారా అనే విషయాన్ని అయితే ఇక్కడనే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఇంతకుముందు working as a teacher in government or local body schools అంటే మీరు గవర్నమెంట్ స్కూల్లో వర్క్ చేస్తున్నారా లేదా అనే విషయాన్ని అయితే మీరు ఇక్కడ ఇవ్వండి. తర్వాత మీరు టీచర్ కోర్సును అయితే మీరు కంప్లీట్ చేశారా లేదా అనే విషయాలను కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది ఈ కాలంలో. తర్వాత ఈ డీటెయిల్స్ అనేది మీరు పూర్తిగా చదివారా లేదా అనే విషయాన్ని కూడా ఇక్కడ అడగడం జరుగుతుంది. దాన్ని మీరు ఎస్ అని క్లిక్ చేసుకోండి. తర్వాత పేమెంట్ టైప్ మీరు ఎట్లా డెబిట్ కార్డు ద్వారా కడతారా, ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కడతారా అనే విషయాన్ని ఇక్కడ పేమెంట్ డీటెయిల్స్లో ఇక్కడ పేమెంట్ టైప్ అనేది అడుగుతుంది కదా, ఇక్కడ దాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. మీకు పేమెంట్ కూడా ఇక్కడ చూపించడం జరుగుతుంది. అయితే నేను ఇంతకుముందు మన నోటిఫికేషన్ వీడియోలో నేను చెప్పాను, అయితే మనకు ఫీజు అనేది 1000 రూపాయలుగా చెప్పడం జరిగింది. కానీ దాన్ని ఇప్పుడు గవర్నమెంట్ అయితే 750 చేసింది. రెండు పేపర్ రాస్తే 1000 రూపాయలు చేయడం జరిగింది. ఇంతకుముందు టెట్ను మన మేలో జరిగిన టెట్ను అయితే ఎవరైతే అప్లై చేసుకున్నారో ఆ ఎగ్జామ్ను ఎవరు రాశారో వాళ్ళకైతే ఫీజు అనేది మినహాయింపుగా ఉండడం జరిగింది.
వాళ్ళు ఫీజు అయితే చెల్లించని అవసరం లేదు, ఇది గమనించండి ఫ్రెండ్స్. తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ అయితే మీరు ఎంటర్ చేసి తర్వాత డిక్లరేషన్ దగ్గర మీరు చెక్ బాక్లో టిక్ చేసుకొని ఆ ప్రొసీడ్ పేమెంట్ అనేది మీరు చేయండి. పేమెంట్ చేసిన తర్వాత మీకు రిసిప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇక్కడ మీకు జనరల్ నెంబర్ అనేది ఇది మనకు అప్లికేషన్ చేసుకోవడానికి, తర్వాత మీకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవడానికి కూడా మెయిన్ మనకి ఈ జనరల్ నెంబర్ అనేది ఉపయోగపడుతుంది. అండ్ అలాగే పేమెంట్ రిఫరెన్స్ ఐడి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు దీన్ని ప్రింట్ తీసుకుని అయితే మీరు మీ దగ్గర పెట్టుకోండి. తర్వాత మీరు మళ్ళీ బ్యాక్ వచ్చిన తర్వాత మళ్ళీ హోమ్ పేజ్లో మళ్ళీ మీరు ఇక్కడ అప్లికేషన్ సబ్మిషన్ అనేది ఉంది కదా, దానిపైన మీరు క్లిక్ చేసుకోండి. పేమెంట్ అయిపోయిన తర్వాత పేజ్ అయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో మీరు పేమెంట్ చేసి ఉన్నారు కాబట్టి మీకు ఈ జనరల్ నెంబర్ అనేది వచ్చింది కదా, ఆ జనరల్ నెంబర్ని అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేసుకొని మీ date of birth, me date of birth తర్వాత మీరు ఎప్పుడు పేమెంట్ చేశారనే విషయాన్ని అయితే మీరు ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఇవ్వండి. నేను ఇక్కడ ఆల్రెడీ ఇచ్చాను మీకు ఎగ్జాంపుల్గా ఒక నెంబర్ అయితే ఇవ్వడం జరిగింది, డేట్ ఆఫ్ బర్త్ కూడా ఇవ్వడం జరిగింది, పేమెంట్ ఎప్పుడు చేశాననే విషయాన్ని కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రొసీడ్ అనే దగ్గర క్లిక్ చేస్తే మనకు నెక్స్ట్ పేజ్ అయితే ఈ విధంగా అప్లికేషన్ ఫామ్ అనేది మనకు ఓపెన్ అవ్వడం జరుగుతుంది. దీంట్లో అప్లికెంట్ ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. తర్వాత ఇప్పుడు మనం ఇచ్చాము కదా పేరు, ఇప్పుడు అప్లికెంట్ నేమ్ అనేది ఆటోమేటిక్గా వచ్చింది. తర్వాత డేట్ ఆఫ్ బర్త్ అనేది వచ్చింది. ఇక్కడ మనం ఫాదర్ నేమ్ ఇవ్వాలి, ఇక్కడ మదర్ నేమ్ ఇవ్వాలి. తర్వాత ఇక్కడ స్టేట్ అనేది ఆటోమేటిక్గా మనం ఇంతకుముందు ఇచ్చాం కదా వస్తుంది. తర్వాత ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ ఎనేబుల్ అవ్వడం ఇంతకుముందు ఇచ్చాం కాబట్టి వచ్చింది. ఇక్కడ జెండర్ మేలా ఫీమేలా అనే విషయాన్ని ఇవ్వండి. ఇక్కడ కమ్యూనిటీ మీ క్యాస్ట్ అనేది ఈ కాలంలో ఇవ్వాలి. తర్వాత మెయిల్ ఐడి మీరు జాగ్రత్తగా చూసుకొని మిస్టేక్ పోకుండా డీటెయిల్స్ అయితే ఇవ్వండి. అలాగే ఫోన్ నెంబర్ ఇచ్చారు, మీరు ఆ ఫోన్ నెంబర్ కూడా మీకు ఎనేబుల్ అవ్వడం జరిగింది. ఇంకొకటి ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ ఏదైనా ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు. Are you differently abled person అడుగుతుంది, మీరు ఫిజికల్గా హ్యాండిక్యాప్డా కాదా అనేది విషయాన్ని ఇక్కడ ఇవ్వండి. తర్వాత ఐడెంటిఫికేషన్ మార్క్స్, మీకు పుట్టుమచ్చలు అనేది ఎక్కడ ఉన్నాయని మీ 10th మెమోలో ఏ విధంగా అయితే ఉన్నాయో ఇవ్వండి. ఒకటైతే ఖచ్చితంగా ఇవ్వాలి, రెండోది అయితే ఉంటే ఇవ్వండి, లేకపోతే అవసరం లేదు. ఓకే, ఇది మనం ఇంతకుముందు ఇచ్చిన డీటెయిల్స్ ఇవి, రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యే ముందు ఇచ్చింది ఇది. ఓకే ఫ్రెండ్స్, తర్వాత మీకు నోటిఫికేషన్ డీటెయిల్స్ అనేది మీరు పూర్తిగా చూసారనే విషయం ఇది. ఓకే, ఇక్కడ కమ్యూనికేషన్ అడ్రస్ డీటెయిల్స్, కమ్యూనికేషన్ అడ్రస్ డీటెయిల్స్లో మీ హౌస్ నెంబరు, మీ కాలనీ, మీ విలేజ్ అనేది ఇచ్చి దీంట్లో మీ మండలం ఏదైతే ఉందో అది ఇవ్వండి. తర్వాత డిస్టిక్ అయితే ఏదైతే ఉందో అది ఇవ్వండి. తర్వాత స్టేట్ అనేది మన తెలంగాణ అనేది ఇవ్వండి. పిన్ కోడ్, మీ పిన్ కోడ్ అనేది ఇవ్వండి. తర్వాత మీ ఎగ్జామ్ పేపర్ డీటెయిల్స్, దీంట్లో అప్లైడ్ ఫర్ ఎగ్జామ్ పేపర్ అనేది మీరు పేపర్ 1 or 2 అనేది మనం ముందే ఇచ్చాం కదా, ఆటోమేటిక్గా మనకి ఇక్కడ ఎనబుల్ అవ్వడం జరిగింది. దీంట్లో లాంగ్వేజ్ అనేది మీరు paper language first chosen for paper అంటే మీరు ఇప్పుడు ఆటోమేటిక్గా అయితే మనకు ఇంగ్లీష్లో అయితే పేపర్ రావడం జరుగుతుంది. కాబట్టి మనం చాలామంది మనం తెలుగే ఉంటాం కాబట్టి తెలుగునైతే ఇవ్వండి. అప్పుడు మనకు పేపర్ అనేది తెలుగు ఇంగ్లీష్లో రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకోగానే మనకి ఇక్కడ లాంగ్వేజ్ అనేది తెలుగు ఇంగ్లీష్ అనే పేపర్ ఇక్కడ పేపర్ మీడియం అనేది చూపించడం జరుగుతుంది. తర్వాత మీకు స్క్రోల్ డౌన్ చేస్తే కింద మనకు ఈ విధంగా ఎగ్జామ్ పేపర్ డీటెయిల్స్ అనేది ఇక్కడ నేను ఇచ్చాను. ఇక్కడ తెలుగు ఇచ్చాను కాబట్టి ఇక్కడ ఇంగ్లీష్ తెలుగు అనేది నాకు పేపర్ మీడియం అనేది చూపించడం జరిగింది. తర్వాత మనకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ డీటెయిల్స్ ఇక్కడ కొంచెం కేర్ఫుల్గా మీరైతే ఒకసారి చూసుకొని మీ క్వాలిఫికేషన్ అయితే ఇవ్వండి. దీంట్లో మీరు ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి డిగ్రీలో 50% మార్కులు, మనకు బ్యాచిలర్ ఎడ్యుకేషన్లో 45% మార్కులను అయితే ఇక్కడ ఫస్ట్ ఆప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు దీనికి క్వాలిఫై ఉంటే ఈ చెక్ బాక్స్లో మీరు టిక్ చేసుకోండి. లేదంటే ఇక్కడ మీరు సెకండ్ ఆప్షన్లో మనకు ఇక్కడ సేమ్ డిగ్రీలో 50% మార్క్స్, తర్వాత మనకు బీఈడిలో 40% మార్క్స్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. మీరు దీని ఎలిజిబుల్ అయితే ఇది టిక్ బాక్స్ చేసుకోండి. తర్వాత ఈ థర్డ్ ఆప్షన్ వచ్చేసి అయితే 4 years BA education, BSc education చదివిన వాళ్ళైతే దీంట్లో మీరు క్లిక్ చేసుకోండి. తర్వాత ఆప్షన్ వచ్చేసి ఇది లాంగ్వేజ్లకు సంబంధించిన విభాగం. ఇది దీంట్లో మీరు లాంగ్వేజ్ పండిట్గా ఏమన్నా చేశారా, లాంగ్వేజ్ కోర్సులు ఓరియంటల్గా ఏమన్నా చేశారా అనే విషయాలను అయితే మీరు ఎలిజిబుల్ అయితే దీంట్లో క్లిక్ చేసుకోండి. తర్వాత మీరు బీఈ బీటెక్ కోర్సులు చేసి తర్వాత మీరు బ్యాచిలర్ ఎడ్యుకేషన్ చేసిన వారైతే తర్వాత ఇది మీరు ఇక్కడ క్లిక్ చేసుకోండి. తర్వాత మనకు దానికి సంబంధించిన వివరాలు అయితే మీరు ఇక్కడ కిందనైతే ఇవ్వడం జరిగింది. వీటిని ఒకసారి చదువుకొని ఇక్కడ మీరు చెక్ బాక్స్లో మీరు టిక్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు స్క్రోల్ డౌన్ చేస్తే తర్వాత నెక్స్ట్ అయితే మనకు ఈ విధంగా రావడం జరుగుతుంది. సబ్జెక్ట్ పేపర్ 2కు మనం ఏ సబ్జెక్ట్ అనేది విషయాన్ని అయితే ఇక్కడ మ్యాథ్స్ అండ్ సైన్సా లేకపోతే సోషల్ స్టడీస్ అనేది ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సోషల్ అయితే సోషల్, లేకపోతే మ్యాథ్స్ అయితే మ్యాథ్స్ సబ్జెక్ట్ని అయితే మీరు ఎంచుకోండి. తర్వాత మీరు professional course for paper 2, మీకు దీనికోసం మీరు ఏ కోర్సును చేశారు, బీఈడా లేకపోతే ఏ కోర్స్ అనేది మీరు, కాబట్టి ఆల్మోస్ట్ బీఈడి అనేది మనం చేస్తారు కాబట్టి బీఈడిని అయితే ఇవ్వండి. తర్వాత ఇక్కడ చదివారు అనే విషయాన్ని ఇక్కడ మీరు ఇవ్వండి. స్టడీ ఎట్, స్టడింగ్ ఎట్, ఇక్కడ యూనివర్సిటీ కాలేజా లేకపోతే గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజా లేకపోతే ప్రైవేట్ కాలేజ్ అనేది ఇక్కడ మీరు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ జనరల్ నెంబర్ అనేది ఆటోమేటిక్గా మనకి ఎనేబుల్ అవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ మీకు ఓపెన్ డిగ్రీతో వచ్చారా లేకపోతే ఎలా అని డైరెక్ట్ డిగ్రీ అని అడుగుతుంది. ఓపెన్ ఉంటే మీరు ఎస్ అని పెడితే ఎస్ అని పెట్టిన తర్వాత మీకు డీటెయిల్స్ని అయితే చూపించడం జరుగుతుంది. ఆ డీటెయిల్స్ని అయితే ఫిలప్ చేయండి. ఓపెన్ డిగ్రీ చేయకుండా డైరెక్ట్ డిగ్రీ చేసిన అయితే నో పెట్టేస్తే మనకు సరిపోతుంది. తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి మనకి ఇక్కడ 7th వరకు స్టడీ డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. ఫస్ట్ క్లాస్ అనేది మనం ఏ డిస్టిక్లో చదివామో ఆ డిస్టిక్ని అయితే మనం ఇక్కడ ఎంచుకోవాలి. తర్వాత స్టడీ టైప్, మనకు స్టడీ సర్టిఫికేట్ అనేది ఫస్ట్ క్లాస్ నుంచి ఉంటేనో మనం స్టడీ విత్ రెగ్యులర్ స్టడీ అనేది మనం ఇక్కడ ఎంచుకోవాలి. లేకపోతే మనకు వితౌట్ స్టడీ అనేది ఇక్కడ ఎంచుకోవాల్సి ఉంటుంది స్టడీ సర్టిఫికేట్ లేకపోతే. తర్వాత స్కూలు, విలేజ్, స్కూల్ పేరు, అది ఏ విలేజ్ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సింది. మొత్తం ఫస్ట్ క్లాస్ నుంచి 7th వరకు అయితే మనకు తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మనకు లోకల్ క్యాండిడేట్ అనేది డిసైడ్ చేయడానికి ఈ ఫస్ట్ క్లాస్ నుంచి అయితే 7th వరకు అయితే ఎడ్యుకేషన్ డీటెయిల్స్ అయితే తప్పకుండా ఇవ్వాలి. మనం ఈ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ లోకల్ డిస్టిక్ అనేది ఇక్కడ మనకు ఎనేబుల్ అవుతుంది. ఇక్కడ నేను మొత్తం డీటెయిల్స్ అయితే ఇచ్చాను. స్కూల్ స్టడీస్కి సంబంధించిన పూర్తి వివరాలను అయితే ఇక్కడ నేను ఇచ్చాను. ఇచ్చిన తర్వాత మనకి ఇక్కడ డిస్టిక్, లోకల్ డిస్టిక్ అనేది ఇక్కడ మనకి ఎనేబుల్ అయింది చూడండి ఒకసారి. తర్వాత మనకు ప్రీవియస్ TET details అయితే ఇవ్వాలి. మీరు ఇంతకుముందు రాసిన వారైతే మనకు ఇక్కడ ఎస్ అని పెట్టేస్తే మనకు ఏ సంవత్సరం ఏంది అనేది మనకు ఇక్కడ ఓపెన్ అవుతాయి. ఆ ఓపెన్ అయిన తర్వాత మనకు మనం ఏ ఇయర్లో రాసామనేది దాని యొక్క హాల్ టికెట్ని అయితే మీరు ఒకటి రాశారా రెండు రాశారా అనేది మీరు అన్నీ ఉంటే అన్నీ కూడా హాల్ టికెట్ నెంబర్లు అయితే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. తర్వాత మనకు టెస్ట్ సెంటర్స్ 16 సెంటర్లు అయితే ఇక్కడ ఖచ్చితంగా మీరు చూజ్ చేసుకోవాలి. మీకు నియర్ బైగా మీకు ఏదైతే ఉంటుందో అది అయితే మీరు ఇక్కడ ఇవ్వండి. తర్వాత మనకు photo and signature, photo signature అనేది మీరు 200 KB లోపు ఉండేటట్టు చూసుకోండి ఇది ఫోటో అనేది. తర్వాత సిగ్నేచర్ అనేది 50 KB లోపు అయితే ఉండేటట్టు చూసుకోండి. ఇక్కడ నేను సెంటర్స్ని అయితే మొత్తం పూర్తిగా 16 అయితే సెలెక్ట్ చేసుకున్నాను. తర్వాత ఫోటో సిగ్నేచర్ని అయితే నేను అప్లోడ్ చేసుకున్నాను. అప్లోడ్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ డిక్లరేషన్లో మనం టిక్ మార్క్ చేసుకొని తర్వాత నేను ప్రివ్యూ కొట్టేస్తాను. నేను సబ్మిట్ అయితే కొట్టాను, ఎందుకంటే ప్రివ్యూ కొట్టేస్తే మనకి ఏమైనా ఇంకా మిస్టేక్స్ ఏమైనా ఉన్నాయా లేదనేది మనకి ఇక్కడ చూసుకొని తర్వాత ప్రివ్యూ తర్వాత మీరు సబ్మిట్ అని అయితే చేసుకోండి. సబ్మిట్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ your application has been provisionally accepted అని ఇక్కడ మనకు అయితే ఒక పాపప్ అయితే రావడం జరుగుతుంది. తర్వాత ప్రింట్ అప్లికేషన్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రింట్ అప్లికేషన్ అనేది మీరు ఇక్కడ క్లిక్ చేసుకొని మీరు ప్రింట్ తీసుకొని మీ దగ్గరనైతే సేవ్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ మన TET అప్లికేషన్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్. మీరు కొంచెం జాగ్రత్తగా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఒకటికి రెండు సార్లు చూసుకొని మీరు ఫామ్ని అయితే ఫిలప్ చేయండి. టెట్కు ఏ విధంగా అప్లై చేసుకోవాలో మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఇలాంటి ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ కోసం, లేటెస్ట్ గవర్నమెంట్ స్కీమ్స్కి సంబంధించిన వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి విషయాలు కూడా మీ ఫ్రెండ్స్కు, మీ బంధువులకు కూడా అందేలా మన ఛానల్ని అయితే తప్పకుండా షేర్ అయితే చేయండి. Okay friends, thank you.